Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ chicken fry ఎలా చేయాలో నేర్చుకుందాం. ఎప్పుడు రొటీన్గా ఒకే chicken fry కాకుండా ఇలా ఎగ్ యాడ్ చేసి chicken fry చేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. ముఖ్యంగా డైట్లో ఉన్నవాళ్ళు, తక్కువ ఆయిల్ యూజ్ చేసుకునే వాళ్ళు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై ట్రై చేయండి. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది, ఈజీగా chicken కుక్ అయిపోతుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని five hundred grams chicken add చేసుకోవాలి. chicken బాగా కుక్ చేసుకోవడానికి ఈ ప్రాసెస్లో చేస్తున్నామండి. నార్మల్గా అయితే ఎక్కువ ఆయిల్ వేసుకొని చేసుకుంటాం కదా, కానీ ఈ ప్రాసెస్లో అయితే తక్కువ ఆయిల్ పడుతుంది. ఇప్పుడు కొంచెం కర్రీ లీవ్స్, తర్వాత ఉప్పు, పసుపు వేసి ఒకసారి లిడ్ క్లోజ్ చేయాలి. కాసేపు ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి చికెన్ని. చికెన్లో వాటర్ అంతా బాగా బయటకు వచ్చే వరకు. చూసారా, మనం పోసిన వాటర్ కాకుండా చికెన్లో ఉన్న వాటర్ కూడా ఎంత బాగా బయటకు వచ్చేసినాయో. chicken అంతా వాటర్ని రిలీజ్ చేసేసింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫైనల్గా వాటర్ అంతా ఇంకిపోయింది నాకు ఒక టెన్ మినిట్స్కి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఫ్రై చేసేసుకుందాం. అప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం కర్రీ లీవ్స్, తర్వాత మిర్చి, తర్వాత ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిపోవడానికి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు టూ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్లో కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న చికెన్ని దీనిలోకి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు తర్వాత ఒక టూ ఎగ్స్ బ్రేక్ చేసి దానిలోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఎగ్ మిశ్రమం అంతా చికెన్కి పట్టే వరకు. ఇప్పుడు కొంచెం ధనియా పొడి, జీరా పొడి, చికెన్ మసాలా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి. అంతే, tasty tasty egg chicken fry ready అయిపోయింది.
చూడండి, కొంచెం ఎగ్ అలాగే chicken టేస్ట్తో చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎప్పుడు చేసే chicken కాకుండా వెరైటీ చేసుకోవాలనిపించినప్పుడు ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా చాలా సింపుల్గా త్వరగా కలిసిపోతుంది ఈ కర్రీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా డైట్లో ఉన్న వాళ్ళకి చాలా తక్కువ ఆయిల్ పడుతుందండి ఇందులో. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే.